ఈపీఎఫ్ఓ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచే ఈ సంస్థ ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఉద్యోగి వేతనంలో నుంచి తీసుకున్న మొత్తానికి సమానంగా సదరు ఉద్యోగి పనిచేసే సంస్థ నుంచి తీసుకుని భద్రంగా దాచి ఉద్యోగి రిటైర్మెంట్ టైంలో అందిస్తుంది. గత కొంతకాలంగా తన సేవలను సులభతరం చేసేందుకు ఈపీఎఫ్ఓ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఉపసంహరణ నియమాలను సులభతరం చేసింది. తాజాగా తొలిసారి ఇల్లు కొనుగోలు చేసే ఉద్యోగులు తమ పొదుపు డబ్బులో గరిష్ట మొత్తాన్ని అతి తక్కువ సమయంలో పొందేలా సంస్థ చొరవ తీసుకుంది. వేతన జీవుల సొంతింటి కల సాకారం చేయటం కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల భవిష్యనిధి నిబంధనలను సడలించింది. ఈపీఎఫ్ సంస్థ సభ్యులు ఇంటి కొనుగోలు, నిర్మాణం లేదా ఈఎంఐ చెల్లింపు కోసం ఇకపై తమ పీఎఫ్ కార్పస్లో తొంభై శాతం ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ ఖాతాను తెరిచిన తేదీ నుంచి మూడేళ్లు పూర్తయిన సభ్యులు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. ఇప్పటి వరకు ఐదేళ్లు పూర్తయిన వారు మాత్రమే దీనికి అర్హులు. గతంలో ఇంటి కోసం పీఎఫ్ విత్డ్రాయల్ నిబంధనల ప్రకారం ఉద్యోగి యాజమాన్యం కాంట్రిబ్యూషన్లు, వాటిపై వడ్డీ కలిపిన మొత్తం సొమ్ములో ముప్పై ఆరు నెలల సొమ్మును మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉండేది. గృహ నిర్మాణ పథకాల్లో చేరిన సభ్యులకు ఈ అవకాశం ఉండేది కాదు.